శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 10వ అధ్యాయం విభూతి యోగంలో 23, 24 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. 23వ శ్లోకం. రుద్రాణాం శంకరాశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం. పరమాత్మ మనకి విభూతి యోగంలో తన విభూతుల గురించి చెప్తున్నారు. తను ఏ ఏ రూపాల్లో ఎక్కడెక్కడ ముఖ్యమైన ప్రధానమైన వాటిలో ఉన్నాడో దాన్ని ఆధారంగా చేసుకుని ఉపాసన చేసే మార్గాన్ని సూచిస్తున్నారు పరమాత్మ. అందులో భాగంగా ఇప్పుడు మనకి ఈ 23వ శ్లోకంలో మనకి నిజానికి విశ్వంలో అనేక శక్తులు మనకున్నాయి. అన్ని శక్తులు మనం అనుభవిస్తున్నాం రోజు, కానీ మనకు అవి దేవతా శక్తులు అనే విషయం మనకు తెలియదు. ఆ దేవతా శక్తులు అన్నింటిలో కూడా పరమాత్మ కూర్చొని నడిపిస్తున్నాడు. అన్ని శక్తుల్ని ఆయన నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ శక్తుల రూపంలో ఎలా ఉన్న ముఖ్యమైన వాటిలో ఎలా ఉన్నాడనే విషయం చెప్పుకుంటూ వస్తున్నారు ఇక్కడ. అలాగే ఆ దేవతలు కూడా మన శరీరంలో ఉన్నారు, వాళ్ళు విశ్వంలో ఉన్నారు. అటువంటి దేవతా వ్యవస్థ అంతా మనకు ఉంది. ఆ దేవతా వ్యవస్థలో కూడా ఎలా పరమాత్మ కూర్చొని నడిపిస్తున్నాడు అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇవంతా మనకు భాగవతంలో ఉన్న విషయాలు, మళ్ళీ ఇతర పురాణాల్లో ఉన్న విషయాలంతా కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు. రుద్రాణం శంకరాశ్చాస్మి. రుద్రులు వచ్చేసి 11 మంది రుద్రులు, ఏకాదశి రుద్రులు. వీళ్ళు 11 మంది మనకు భాగవతంలో ఈ విషయం తెలుస్తుంది. ఆ పరమాత్మ నుంచే రుద్రుడు అనేవాడు మొదట వస్తాడు బ్రహ్మదేవుడిలో నుంచి. రుద్రుడు అంటే రోదనం ఆపేవాడు. రోదనం అంటే ఏడుపు, ఏడుపు ఆపే శక్తి ఆయనకుంది. అంటే ఎవరన్నా బాధలో ఉంటే దాన్ని తొలగించే శక్తి ఆయనకి, ఆ రుద్రుడికి ఉన్నదనమాట. ఆయన పుట్టంగానే ఏడుస్తూ వస్తాడు. ఆయన నుదుటి మీద ఇట్లా అనగానే నుదుటి మీద పడతాడు బ్రహ్మదేవుడిలోంచి. అలా పుట్టాడు ఆయన, ఆ రుద్రుడు. పుట్టంగా నేనేం చేయాలి అని చెప్పి రోధిస్తూ అడిగాడు కాబట్టి రుద్రుడు అని పేరు పెట్టాడు. కానీ ఆయన చేసే పని ఏంటంటే విశ్వంలో మనకుండే ఏడుపు ఎక్కడెక్కడైతే మనకు బాధ కలుగుతుందో ఆ బాధలన్నీ తొలగించే శక్తి ఆ రుద్రుడికి ఉంది, ఆ ఏకాదశి రుద్రుడికి ఉంది. అందుకనే మనం శివ ఆరాధనలో ఇది రుద్రాభిషేకం చేసేటప్పుడు కూడా ఈ 11 ఆమ్నాయాలతో చేస్తుంటాం కదా, అవంతా కూడా ఆ రుద్రుని తలుచుకుంటూ మనం చేసే కృతజ్ఞతగా చెప్పే విషయం. కాబట్టి వీ రుద్రశక్తి అంతా కూడా ఉంది. వాటిల్లో 11 మందిలో తన పేరు అక్కడ ముఖ్యమైన వాళ్ళ పేరు చెప్తున్నారు. ఎవరి పేరిట? శంకరాశ్చాస్మి. నేను ఎవరై ఉన్నానంటే శంకరుడుగా ఉన్నాను. శం కరోతి ఇది శంకర. శంకరం అంటే శంకరుడు అంటే శాంతిని సుఖాన్ని కలిగించేవాడు ఆ శంకరుడు. అటువంటి శంకర స్వరూపం నేను అని చెప్పి పరమాత్మ ఇక్కడ మనకు చెప్తున్నారు.
ఇంకా విత్తేశో యక్ష రక్షసాం. విత్తేశ అంటే విత్తం అంటే ధనం, ధనము ఇచ్చేవాడు, ధనానికి అధిపతి ఎవడంటే కుబేరుడు. విత్త ఈశ, ఈశ అంటే దానికి అధిపతి, ధనానికి అధిపతి కుబేరుడు. ఆయన వచ్చి యక్ష రక్షసాం, యక్షుల్ని రాక్షసుల్ని అందరికీ అధికారి ఆయన. అంటే మనకి విశ్వంలో అనేకమైన దేవతా శక్తులు ఉన్నాయి, వాటి అన్నింటికి కూడా అధికారులను నియమించేశాడు పరమాత్మ. అలా నియమించిన వాళ్ళు ఈ కుబేరుడు ఒకడు. కుబేరుడు వచ్చి మామూలుగా ఆయన చేసిన పుణ్యం వల్ల మనకి కార్తీక పురాణం అన్నింటిలో ఈయన గురించి మనకు వస్తుంది. ముందు జన్మల్లో అంతా చాలా క్రూరంగా ఉంటాడు, తర్వాత ఆయన తెలుసుకుంటాడు, నారాయణ శబ్దంతో తరించిపోవచ్చిన విషయం తెలుసుకొని ఒక రాజు అయి తర్వాత రాజు జన్మ నుంచి ఆయన ఈ కుబేరుడుగా వస్తాడు. ఆయన ఎలా వస్తారంటే విశ్రవసుని యొక్క కుమారుడు ఈ కుబేరుడు. ఈయన పులస్త్య బ్రహ్మ యొక్క మనవడు. ఇతడు వచ్చేసేసి మనకి విశ్రవసు కుమారుడు కాబట్టి చాలా గొప్ప కాంతివంతంగా ఉంటాడు, మంచి తపశ్శక్తి వల్ల పుట్టినవాడు కాబట్టి గొప్ప ఇది ఉంటుంది. ఈ రావణాసురుడికి ఈయన అన్న అవుతాడు. ఎవరు? కుబేరుడు. రావణాసురుడు రాకముందు, పుట్టకముందు ఈ కుబేరుడు అక్కడ లంకా నగరాన్ని పరిపాలన చేస్తుంటాడు. ఆయన ఈ విశ్వంలో ఉండి విశ్వశక్తుల్లో మనకి యక్షులు రాక్షసులు అనేవాళ్ళు ఉన్నారు. ఈ రాక్షస సంతతి వాళ్ళంతా లంకా నగరంలో ఉంటుంటారు. ఆ ప్రాంతానికి రాక్షసులంతా చెలరేగి ముల్లోకాలను ఆక్రమించినప్పుడు వాళ్ళతో యుద్ధం చేసి విష్ణుమూర్తి వాళ్ళందరినీ పాతాళలోకానికి పంపించేస్తాడు. ఇంకా మంచి వాళ్ళుగా మిగిలిన వాళ్ళు మళ్ళీ యక్షులు వీళ్ళంతా కూడా యక్ష వాళ్ళందరికీ ఈయన అధికారి అవుతాడు. ఎవరి? కుబేరుడు. అది కూడా ఆయన తపస్సు చేసి పొందుతాడు ఆ విషయం. బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తాడు, శివుడి కోసం తపస్సు చేస్తాడు. తపస్సు చేసినప్పుడు ఈయనకి ఈ రావణాసురుడు వచ్చి ఏం చేస్తాడంటే ఈ కుబేరుడి యొక్క లంకా నగరాన్ని స్వాధీనం చేసుకుంటాడు బలవంతంగా. ఆయనకుండే పుష్పక విమానాన్ని కూడా తీసేసుకుంటాడు. అవంతా ఆయన బ్రహ్మదేవుడి దగ్గర తపస్సు చేసి పొందుంటాడు, మొత్తం ఆయన తీసేసుకుంటాడు, ఆక్రమిస్తాడు. ఎందువల్ల? మాల్యవంతుడు అనేవాడి యొక్క చెల్లెలు కైకసి. ఆ కైకసి వాళ్ళిద్దరు ఒకసారి భూమి మీద పాతాళలోకం నుంచి భూమి మీదకి వస్తారు. ఇదంతా రామాయణంలో ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు ఈ యొక్క కుబేరుని చూస్తారు. చాలా అందంగా ఉంటాడు, చాలా దివ్య తేజస్సుతో ఉంటాడు కుబేరుడు. ఆయన చూసిన తర్వాత మాల్యవంతుడు ఏం చేస్తాడంటే కైకసికి చెప్తాడు, చూసావా ఎంత తేజస్సుతో ఉన్నాడు ఆ పిల్లవాడు, నీకు కూడా ఇట్లాంటి పిల్లవాడు పుట్టాలా, అందుకని ఆ విశ్రవసుడిని ఎట్టైనా పెళ్లి చేసుకోమని చెప్తాడు. అప్పుడు ఆమె కామరూపి కాబట్టి రాక్షసి అయినా కూడా బాగా అందమైన స్త్రీగా మారిపోయేసేసి ఆ విశ్రవసు తపస్సు చేస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి తన కోరిక చెప్తుంది. మీ ద్వారా పిల్లల్ని కనాలనుకుంటున్నాను చెప్తుంది, మీ అంత గొప్పవాళ్ళు నాకు కావాలని అడుగుతుంది. అప్పుడు ఆయన వాడు అప్పుడు ఆమె పెళ్లి చేసుకుంటాడు. చేసుకొని ఆమెకు ముగ్గురు పిల్లలు వస్తారు. శూర్పణఖ, విభీషణుడు, నలుగురు, కుంభకర్ణుడు, రావణాసురుడు, నలుగురు పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా రావణాసురుడికి తల్లి నూరి పోస్తుంది, ఆ తాత నూరి పోస్తారు, ఆ కుబేరుడి కన్నా గొప్పవాడికి కావాలని చెప్పేసి. కానీ వీడు రాక్షస ప్రవృత్తి ఉన్నవాడు కాబట్టి ఆయన పుట్టిందేమో గొప్ప వంశం, కానీ చేసేవని ఆలోచన రాక్షస మనస్తత్వం కాబట్టి వీడు అందరినీ ఆక్రమించుకోవాలని చూస్తుంటే కుబేరుడు చెప్పంపిస్తాడు, నాయనా నువ్వు నా సోదరుడి గారు చెప్తున్నాను, అలా ప్రవర్తించకూడదు, ధర్మంగా ఉండాలని చెప్తాడు. చెప్పిన దానికి పంపించిన దూతను కూడా అప్పుడే చంపేస్తాడు. చంపేసి మళ్ళీ వచ్చి ఆ లంకా నగరాన్ని స్వాధీనం చేసుకుంటాడు. తండ్రి ఇస్తాడు ఆ లంకా నగరాన్ని, అక్కడ పోయి పరిపాలన చేసుకోమని చెప్పి, ఆ యక్షుల్ని రాక్షసుని పరిపాలించమని చెప్పి పెట్టింది కుబేరుణ్ణి వాళ్ళ తండ్రి. కానీ రావణాసురుడు వచ్చి వాళ్ళతో యుద్ధానికి రాకముందు తెలిసిపోతుంది, యుద్ధానికి వస్తున్నాడని తెలుసుకొని వెంటనే తండ్రి దగ్గరికి పోతాడు. నీ కొడుకే నా మీదకి యుద్ధానికి వస్తున్నాడు నాన్న, ఏం చేయమంటావు అడుగుతాడు కుబేరుడు. విశ్రవసుడు చెప్తాడు, యుద్ధం చేయవద్దు, వాడు దుర్మార్గుడు, పుట్టిన కాలం కూడా మంచిది కాదు, వాడిని ఎదిరించలేమో, వాడు తపస్సుతో వరాలు పొందినవాడు, వాడు మరణం లేకుండా పొందాడు, వాడు మానవుల దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర మరణించడు, వాడు వాడి మీద యుద్ధం ప్రకటించబాక నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. నువ్వు అంతకన్నా గొప్పది పొందాలి నాయన, నీకెందుకు భూమి మీద ఉండేవని చెప్తాడు. నువ్వు పోయి శివుడి కోసం తపస్సు చేసి ఇంకా దానికన్నా ఉత్తమమైనది పొందాలి నువ్వు అని చెప్తాడు. అప్పుడు ఆ రాజ్యాన్ని లంకానగరాన్ని వదిలేసేసి ఆయన పోయేసి శివుడి కోసం తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షం అవుతాడు. ఏం కావాలి నీకంటే, నాకు నీకు స్నేహితుడిగా ఉండాలని కోరుకుంటున్నాను, నీ పక్కనే ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఆయన శివుడు సంతోషించి ఆయన్ని ఉత్తర దిక్కుగా అది పాలకుడుగా చేసేస్తాడు. చేసి ధనానికి అధిపతి కూడా చేసేస్తాడు. ఇంకా అక్కడి నుంచి ఆయన శివుడికి స్నేహితుడైపోతాడు ఈ కుబేరుడు. ఇంత గొప్పవాడు. అటువంటి ఆయన ఉత్తర దిక్కుకు పరిపాలకుడుగా అయిపోయాడు. ఇప్పుడు మన దిక్కులో పరిపాలన చేసే వాళ్ళే వీళ్ళంతా. అట్లా వాళ్ళు తపస్సు చేసి సాధించుకున్నదే ఆ పదవి కూడా. అలా వచ్చిన వాడు అంటే భూమి మీద నుండి అల్పమైన రాజ్యం కాకుండా ఒక దిక్కుకే రాజు అయిపోయాడు ఆ కుబేరుడు. అంతేగా ధనానికంతా కూడా అధిపతి అయిపోయినాడు, అంత గొప్పవాడు అయిపోయాడు. అది రావణాసురుడి వల్ల ఈయన ఇంత గొప్పవాడు అయిపోయాడు. లేకపోతే ఆ రాజ్యం ఒకటే పరిపాలన చేసుకుంటూ ఉండాడు, యక్షులను ఒకటే పరిపాలన చేస్తూ ఉండాడు. కానీ మొత్తం అంతా పరిపాలన చేసే శక్తి ఆయనకు వచ్చేసింది. అంత శక్తి పొందాడు ఆ శివుని యొక్క అనుగ్రహంతో. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు, ఇంత ఆణిముత్యాలు లాంటి వాళ్ళు ఎంత గొప్పగా తపస్సు చేసి దిక్కుకే అధికారి అన్నాడు కదా, అలాంటి వాళ్ళకు కూడా నా శక్తి వల్లే వాళ్ళు అవుతున్నారు, వాళ్ళే అలా పనిచేస్తున్నారు దిక్కుల్లో కూర్చోవాలని చెప్పి, అందులో ఇతడు ఉత్తముడు అని చెప్పి ఆయన గురించి చెప్పారు మనకి ఇక్కడ. అలాగా వసూనాం పావకాశ్చాస్మి, పావకుడు అష్ట వసువులు, 8 మంది వసువులు ఉన్నారు. ఈ వసుదేవతలు వీళ్ళు కూడా దిక్పాలకులు, దిక్కులకంతా పరిపాలన చేసేవాళ్ళు వీళ్ళంతా 8 మంది కూడా. ఆ 8 మందిలో పావక అంటే అగ్ని, అగ్ని రూపంలో ఉన్నది నేనే అని చెప్పి చెప్తున్నారు పరమాత్మ. ఈ అష్టవస్తువులు వచ్చేసి మనకి తూర్పుకు ఇంద్రుడు, దక్షిణానికి యమధర్మరాజు, వీళ్ళంతా, ఉత్తరానికి వచ్చి కుబేరుడు, అలాగే నైరుతి అవంతా మూలలు కూడా ఉన్నాయి కదా, మూలలకి కలిపి 8 మంది, 8 మంది అష్టవసువులు అంటారు. 8 మంది వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు. ఈ 8 మందినే మనం అష్టవసువులు అంటాం. అష్ట అంటే 8, 8 మంది అని చెప్తారు. అలా వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఆ పరిపాలన చేసే వాళ్ళలో దానికి ముఖ్యమైన వాడి పేరు ఏంటంటే పావక, అంటే అగ్ని, అగ్నిదేవుడి గురించి చెప్తున్నాడు. ఆ అగ్ని రూపంలో ఉన్నది నేనే అని పరమాత్మ ఇక్కడ మనకి చెప్తున్నారు. వీళ్ళంతా కూడా దిక్కుల్లో కూర్చొని మనందరూ పరిపాలన చేస్తున్నారు. మనకు తెలియకపోవచ్చు, కానీ దిక్కులన్నింటిలో కూర్చొని వీళ్ళు పరిపాలన చేయబట్టే మనం ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అంత గొప్ప స్థితి ఉంది. ఇంకా మేరు శిఖరిణామహం, అహం నేను, అహం అనే పదం అన్నిటికీ వస్తుంది. అహం నేను, నేనే రుద్రుల్లో శంకరుడుగా ఉన్నాను, నేనే యక్షరక్షసుల్లో వచ్చే అధికారి అయినటువంటి ధనానికి అధిపతి అయినటువంటి కుబేరుల్లాగా ఉన్నాను, నేనే ఆ అష్టవసువుల్లో అగ్ని రూపంలో ఉన్నాను, నేనే మేరు శిఖరంగా ఉన్నాను. మేరు శిఖరం, ఈ మేరు శిఖరం అనేది మన పురాణాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది బంగారు కొండ అంటారు దీన్ని. దీన్ని మించిన కొండ ఇంకోటి లేదంటారు. ఇది అందరికీ కనిపించేది కాదు, పురాణాల్లో మనకు వర్ణిస్తారు దీని గురించి. ఇది మనకి శివుడు కూడా ఆ త్రిపురాసుర సంహార సమయంలో ఈ మేరు పర్వతాన్నే ధనుస్సుగా చేసుకుంటాడు ఆయన. ఇది అన్ని లోకాల్లో కూడా వ్యాపించి ఉందని, సూర్యచంద్రులు తిరగడానికి కూడా కారణం ఈ యొక్క మేరు పర్వతం అని చెప్తారు. అటువంటిది ఆ మేరు పర్వతం. అటువంటి మేరు పర్వత రూపంలో కూడా నేనే ఉన్నా అని పరమాత్మ మనకి చెప్తున్నారు. అంటే విభూతి అంతటా వ్యాపించిన పరమాత్మ అన్నిట్లో ఉండడంలో ఏముంది, ఆశ్చర్యం ఉంది. కాబట్టి ఆ మేరు పర్వతంలో కూడా ఉన్నానని చెప్తున్నాడు. ఇంక 24వ శ్లోకం. పురోదశాంచ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. ఇంకా పరమాత్మ చెప్తున్నారు, పురోహితులలో ముఖ్యమైన వాళ్ళల్లో మాం నన్ను విద్ధి తెలుసుకో, వార్ధ ఓ అర్జున, ఓ పృథకుమారుడా, ఓ అర్జున తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? బృహస్పతి. బృహస్పతి అంటే దేవతల యొక్క గురువు, ఇంద్రుడు వాళ్ళందరికీ దేవతా సమూహానికంతా గురువు ఈయన. పురోహితుడు అంటే ముందు ఉండి నడిపించేవాడు, హితము కోరేవాడు, వాళ్ళందరికీ హితం కోరి చేసేవాడు అనమాట. ఈయన చాలా గొప్పవాడు అనమాట. మనకు తెలుస్తుంది, మొట్టమొదటి రాక్షసులంతా కూడా గెలుస్తుంటారు, దేవతను ఓడించేస్తుంటారు. వాళ్ళు మరణిస్తారు, మళ్ళీ పక్క రోజు మళ్ళీ బతికి యుద్ధానికి వస్తుంటారు. అది ఎందుకో అర్థం కాదు దేవతలకి. వాళ్ళంతా కూర్చొని ఎందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళకి ఎట్లా వస్తుంది శక్తి, ఎలా బతుకుతున్నారు అని చెప్పేసి ఆలోచన చేస్తారు. అప్పుడు ఒక విషయం తెలుస్తుంది వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర మృత సంజీవని ఒక విద్య ఉంది శుక్రాచార్యుడి దగ్గర అని తెలుసుకుంటారు. అప్పుడు ఈ బృహస్పతి కొడుకు కచుడు అనేవాడిని పంపిస్తారు. ఆయన పోయి చాలా కష్టాలు పడి ఆ రాక్షసులంతా పాపం చాలాసార్లు చంపేస్తారు పాపం ఆ కచుడిని. అన్నిసార్లు ఆ శుక్రాచార్యుడు మృత సంజీవని విద్య ద్వారా బతికిస్తాడు.
ఆ విధంగా ఆ విద్య నేర్చుకొని వచ్చి దేవతలందరికీ కూడా ఆ విద్యను నేర్పిస్తాడు ఆ కచుడు. కాబట్టి బృహస్పతి చాలా గొప్పవాడు. అలాగే శుక్రాచార్యుడు కూడా ఎలా బృహస్పతి కొడుకు అని తెలిసి కూడా ఆయనకు ఆ విద్య నేర్పించాడు. దేవతలు బతుకుతారని తెలిసి కూడా, అంటే ఆచార్యులకు ఎటువంటి ద్వేషభావం ఉండదు, మిగతా జనానికి ఉంటుంది కానీ గురువులకి ఏమి ఉండదని దానికి సాక్ష్యం వాళ్ళు. అంత గొప్పవాళ్ళు ఈ గురువులంతా. ఈ దేవతలందరికీ అణువణువున వాళ్ళకి వచ్చే కష్టాలన్నింటికీ దారి చూపించిన వాడు బృహస్పతి. కాబట్టి అందరిలో గురువులందరిలోకి పురోహితులందరిలోకి గొప్పవాడైన బృహస్పతి రూపంలో ఉన్నది నేనే అని చెప్తున్నాడు. సేనానినామహం స్కందః, ఇంకా సేనా నాయకుడుగా ఉండేటి ఆ స్కందుడు, ఆ కుమారస్వామి కూడా నేనే అని చెప్తున్నారు. కుమారస్వామి మనకి తారకాసుర సంహారం కోసంగా ఈయన జన్మించారు. ఈయన జన్మ లేదు, వాడు అడిగింది అదే, ఇంద్రియ నిగ్రహం గల శివుడి ద్వారా బిడ్డ పుట్టాలి అని, శివుడిగా భార్య ద్వారా కాకూడదు అన్ని కోరికలు కోరాడు వాడు తారకాసురుడు. అందువల్లే అట్లాగా కుర్తికలు పెంచాల్సి వచ్చింది మనకి కుమారస్వామిని. అందుకే కార్తికేయుడు అయ్యాడు ఆయన. సుబ్రహ్మణ్యుడు బ్రహ్మజ్ఞానం గలవాడు, పుట్టుకతోనే బ్రహ్మజ్ఞానం గలవాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు, అన్ని పేర్లు ఉన్నాయి ఆయనకి. మళ్ళీ అగ్ని ద్వారా వాయు ద్వారా అందరి ద్వారా పుట్టాడు కుమార అనిపించుకున్నాడు కాబట్టి కుమార అనే పేరు వచ్చింది ఆయనకి. ఈ విధంగా అన్ని రూపాల్లో ఉన్నది విష్ణు అంశే ఆ స్కందుడుగా వచ్చాడు. అదే పరమాత్మ చెప్తున్నాడు. సేనాధిపతిగా ఉండి ఆ దేవతలకు అంత సహకరించాడు కాబట్టి ఆ సేనా రూపంలో ఉన్నది, ఆ కుమారస్వామిగా ఉన్నది నా అంశే అని చెప్తున్నాడు పరమాత్మ. ఇంకా సరసామస్మి సాగరః, సాగరం, సాగరం అంటే సముద్రం, సముద్రానికి సాగరం అని పేరు. అది ఎందువల్ల వచ్చింది? సగర చక్రవర్తి వల్ల వచ్చింది. సగర చక్రవర్తికి 60,000 మంది కుమారులు. సగర చక్రవర్తి ఒక యజ్ఞం చేస్తుంటే యజ్ఞ గుర్రాన్ని ఎవరు తీసుకెళ్ళిపోతారు. దానికోసం వెతకమని చెప్పి తన కుమారుని 60,000 మందిని పంపిస్తారు. పంపిస్తే వాళ్ళు తవ్వుతారు భూమిని, ఎక్కడ దాగిపెట్టిన ఎక్కడ కనిపించకపోతే తవ్వుతారు. ఆ తవ్వినప్పుడు ఏర్పడింది సాగరం. పెద్ద గుంట తవ్వితే ఆ గుంటలో ఈ యొక్క సముద్రం ఏర్పడింది. అందువల్ల సముద్రాన్ని సాగరం అన్నారు. మనకంతా నదులు, చెరువులు, గుంటలు అన్నీ ఉన్నా కూడా వాటన్నింటికన్నా పెద్దది జలాశయం ఉండేది అన్న సముద్రమే. ఆ సముద్రంలో కూడా అన్ని నదులు వచ్చి సముద్రంలో కలుస్తాయి కదా, అందువల్ల కూడా సాగరం గొప్పది. అందువల్ల నేను సాగరుడిగా ఉన్నా అని చెప్పి పరమాత్మ మనకి ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి విశ్వంలో ఉండే అన్నింటినీ మనం చూస్తూనే ఉన్నాం ఇవన్నీ, కానీ చూస్తున్నా మనకు తెలియదు. ఆ శక్తులే విశ్వంలోనే విభూతి రూపంలో ఆయనే అనుగ్రహిస్తేనే ఇవన్నీ కనిపిస్తున్నాయి, మనం అనుగ్రహించబడుతున్నాయి అనే విషయం మనకి తెలియడం లేదు. అలాగే అష్టవసువులు వాళ్ళంతా మన యొక్క ఈ రుద్రులు వాళ్ళంతా మన శరీరంలో ఉండే నాడీ వ్యవస్థను పనిచేయిస్తారు, మనలో ఉండే ఇంద్రియ శక్తులను పనిచేయిస్తారు. మనలో ఉండే అన్ని కదలికలకు వాళ్ళంతా మూలం. బయట ఏ విధంగా విశ్వంలో ఉన్నారో మన శరీరంలో కూడా అంత శక్తి ఇచ్చే అంత శక్తి వాళ్ళకు ఉన్నది. మనలో ఉండే అష్ట శక్తులే ఆ అష్టసిద్ధులుగా వాళ్ళు చెప్పారన్నమాట. ఆ అష్టవసువులు వచ్చేసి మనలో ఉన్న అష్టసిద్ధులకి మూల కారణం అవుతారు. అష్టసిద్ధులు అంటే ఏవంటే అణిమ, లఘిమ, మహిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వసిత్వం. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే అణువులు అణువుగా ఉండగలరు. అంటే ఎంత సూక్ష్మ దేహాన్నైనా పొందగలుగుతారు, ఎంత పెద్ద బండరాయినైనా కొండలైనా ఎత్తగలుగుతారు. మళ్ళీ వచ్చేసి ఎంత పెద్ద వసిత్వం, అందరినీ వశం చేసుకునే శక్తి వస్తుంది, చనిపోయిన వాళ్ళని బతికించే శక్తి వస్తుంది, మళ్ళీ కామరూపం పొందే శక్తి వస్తుంది, ఇంకో రూపాన్ని పొందే శక్తి వస్తుంది, పరకాయ ప్రవేశం చేసే శక్తి వస్తుంది. ఇలాంటి శక్తులన్నీ కూడా ఈ అష్టవసువుల వల్ల మనకు అష్టసిద్ధులుగా లభిస్తున్నాయి. ఇటువంటివి అనుగ్రహించే వాళ్ళు ఈ అష్టవసువులు. ఈ అష్టవసువులు వచ్చేసి మనకి హరివంశంలో ఉండే పేర్లు వచ్చేసేసి ధరుడు, ధ్రువుడు, సోముడు, అహుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనే పేర్లు ఇచ్చారు. మామూలుగా మనం చెప్పుకునే పేర్లు అయితే అనిలహ, అనలహ, ఆపహ, ధర్మః, ప్రత్యూష, ప్రభాస, ధ్రువ, సోమః. అంటే మనకి తెలుసు నీరు, నిప్పు, అగ్ని, వాయువు వీటితో కూడినటువంటి ఆ అష్టదిక్పాలకులు, నాలుగు దిక్కులు మరి 8 మూలలు పరిపాలన చేసే వాళ్ళంతా ఉన్నారే, వాళ్ళని చెప్తున్నారు ఇక్కడ. అది ఒక్కొక్క దాంట్లో ఒక్కో రకంగా పేర్లు వీళ్ళకి ఉన్నాయి అష్టవసువులకి. అలాగే మనకి ఏకాదశ రుద్రుడు వాళ్ళకు కూడా పేర్లు ఉన్నాయి. అవి కూడా ఎలా ఉన్నాయంటే హరుడు, బహురూపుడు, త్రయంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభువు, కపర్ధి, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి. అదే ఇక్కడ మనకి చెప్తోంది. ఆయన చెప్పాడు కదా, నేను రుద్రాణం శంకరాస్మి అని చెప్పాడు కదా, శంకరుడు అంటే శంభు ఇక్కడ ఇచ్చిన పేరు. అలాగే అష్టవసుల్లో ఆయన చెప్పింది పావకహ అన్నాడు కదా, అనలహ, ఆ రూపంలో ఉన్నాడు ఆ పరమాత్మ. పావకహ అంటే పవిత్రమైన వాడు, పవిత్రం చేయువాడు, అలాంటి వాడు అగ్నిదేవుడు, అది చెప్తున్నారు ఇక్కడ. ఇటువంటి ఇంకా మనకు పురాణాల ప్రకారం అయితే ఏకాదశ రుద్రులకు వచ్చేసి విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రిపురాంతకుడు, త్రికాలగ్నికాలుడు, కాలాగ్నిరుద్రుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు, శ్రీమన్మహాదేవుడు అని ఈ పేర్లు మనం వాడుతుంటాం కూడా. రుద్రాభిషేకాల్లో మనం మహాన్యాస రుద్రాభిషేకం చేసేటప్పుడు కూడా వాడుతుంటాం. మన పూజల్లో అంతా కూడా వీళ్ళందరి పేర్లు మనకి ముఖ్యంగా పితృదేవతలకు చేసే వాటిల్లో తద్దినాలు పెట్టి దాంట్లో వాటిల్లో అన్నింటిలో కూడా ఈ వసు రుద్రుల్ని ఎక్కువగా తలుచుకుంటారు, చెప్తుంటారు, ఆ మంత్రాలు ఎక్కువ చెప్తుంటారు. అలాగే కుబేర మంత్రాలు కూడా మనకి వేద మంత్రాల్లో రాజ్యాది రాజాయ వైశ్రవణాయ అవంతా వేద మంత్రాలంతా చెప్తాయి. అలాగే మనకి లలితా సహస్రంలో కూడా ఈ యొక్క కుబేరుడు శ్రీ విద్య ఉపాసకుడు. ఆయన ఉపాసకుడి ప్రకారం కూడా ఆయన పేర్లు కూడా మనకు రాజ, రాజార్చిత, రాజ్ఞి, రమ్య, రాజీవలోచన అవంతా ఆయన ఉపాసన చేసిన నామాలే లలితా సహస్రనామం వస్తాయి. ఈ విధంగా కుబేరుడు కూడా, ఇంకా కుబేరుడికి నలకూబరుడు అనేవాళ్ళు ఉంటారు పిల్లలు, మణిభద్రుడు, నలకూబరుడు, వాళ్ళిద్దరు కూడా నారదుడిని వాళ్ళ శాపం పొంది వాళ్ళు కృష్ణ భగవాన్ చేత శాపవిముక్తి పొందుతారు. వాళ్ళు మద్ది చెట్లుగా మారిపోయి ఆయన వచ్చి రోలు రాక్కుంటూ వస్తే ఆయన స్పర్శ వల్ల ఆ చెట్ల రూపం పోయి మళ్ళీ రూపాన్ని పొందుతారు. ఈ కుబేరుడి పిల్లకాయలు వాళ్ళ ఇద్దరు. అలాగా మనకు పురాణంలో వీళ్ళ గురించి మనకు తెలుస్తుంది. మళ్ళీ మనకి బృహస్పతి గురించి చెప్పబడలేదు. బృహస్పతి అంటే బృహ అంటే వేదం, వేదజ్ఞానం కలవాడు, అందుకనే బృహస్పతి, దానికి పతి, అందుకని బృహస్పతి. ఇంకా మనకు మేరు శిఖరం, మేరు శిఖరం వల్లే మనకు చెప్తే శ్రీ విద్య ఉపాసన ప్రకారంగా మనలో ఉన్న మేరుదండమే ఆ మేరు పర్వతం అని చెప్తారు. అలా కూడా ఉంది శ్రీ విద్య ఉపాసనలో. ఇంకా బృహస్పతి, మరి స్కందుడు వచ్చేసి ఆయనకు వల్లి దేవసేన భార్యలు, సైన్యాధ్యక్షుడిగా ఉండి ఆయన శక్తులే అలా చెప్పబడతాయి వల్లి దేవసేన అని చెప్పేసి. సర్వదేవతా శక్తికంతా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి సేనాని కాబట్టి ఆయనకి వల్లి దేవసేన, వల్లి అంటే మనలో ఉండే కుండలిని శక్తికి ప్రతీకగా ఆయనకి వల్లి. ఆ విధంగా వాళ్ళు దాంట్లో పైన భార్యలుగా చెప్తున్నా దాంట్లో అర్థంగా ఇంకో అర్థంగా అది ఉంది పురాణాలు చెప్పినట్టుగా. అలాగే సాగరం, సముద్రం సంగతి తెలిసిందే. సగర చక్రవర్తి యొక్క పిల్లల వల్ల మనకు ఆ సాగరం వచ్చింది. ఒకప్పుడు ఈ సాగరం అంతా భూమి మీద ఒక్క సముద్రమే ఉంది. కానీ అనేక ప్రాంతాలుగా మనకి ఖండాలుగా విడిపోయిన తర్వాత భూమిలో అనేక మార్పులు వస్తాయి కదా. అలా వచ్చినప్పుడు భూమి భాగాలు విడబెట్టబడినప్పుడు అక్కడ ఉండే సముద్రాన్ని బట్టి ఆ ప్రాంతాలను బట్టి ఆ పేర్లు మారాయి. కానీ సముద్రం అంతా ఒకటే భూమి మీద. కాబట్టి ఈ విధంగా మనకి సాగరం చెప్తున్నారు. అంటే ఇంత అన్ని జలాశయాల కన్నా నదులన్నీ దాంట్లో వచ్చి కలుస్తాయి కదా సముద్రంలో. అందుకలా అంత గొప్ప శక్తి ఉన్న ఆ సముద్ర రూపంలో నేనే ఉన్నాను అని మనం చెప్తున్నా పరమాత్మ. అంటే మన సముద్రం చూడంగా ఏమనిపిస్తుంది? అబ్బా, ఇంత విశాలమైన ఈ జలాశయాన్ని సృష్టించిన వాడెవరు? మనకే అద్భుతంగా కనిపిస్తుంది అది. ఎంతసేపు అయినా మనం చూస్తూ ఉంటాం సముద్రాన్ని. అక్కడ పోయినా ఎంత ఆనందంగా ఉంటుంది అసలు. ఇంత పెద్ద సముద్రాన్ని సృష్టించాడంటే ఈ ఆయన ఇంకెంత వాడై ఉండాలి. ఆయన చెప్తుంటే అనంత తత్వం గలవాడిని, అవ్యక్తమైన వాడిని చెప్తున్నామంతా నిజమే కదా. మనం కంటికంలో కనిపించే ఈ సాగరమే ఇంతుంటే ఇంకా దాన్ని సృష్టించిన వాడు ఇంకెట్లుంటాడు అని మనకు అప్పుడే తెలిసిపోతుంది.
అంటే సాగరం నిండా నీరే ఉంది, అంటే ఆయన నిండా ఆనందమే ఉంది. ఆయన సత్ చిత్తు ఆనంద స్వరూపుడు, సద్రూపంగా ఆయనే కూర్చో ఉన్నాడు అనే విషయం కూడా మనకి స్ఫురిస్తుంది చూసినప్పుడు. అదే కదా ఆయన చెప్తున్నాడు, మనకి ప్రకృతిలో ఉండే శక్తులను చూసి దాని ద్వారా నన్ను గుర్తించండి, మీరు ఉపాసన చేయడానికి సులభమైన మార్గం నా విభూతి చూసే నేను గుర్తించండి అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆ విధంగా చూసినప్పుడు, మన దిక్కులను చూసినప్పుడు కూడా ఈ దిక్కులకు కూడా పరిపాలకులుగా ఉన్నాడు, వాళ్ళందరిలో దృష్టిలో వాళ్ళందరిలో అంతర్యామిగా పరమాత్మ ఉన్నాడనే స్పృహ మనకు కలుగుతుంది. అలాగే రుద్రాంశలు, మనలో ఉండే నాడీ వ్యవస్థ నడిపించేవాడు రుద్రుడు. ఆ రుద్రాంశ మనలో ఉంది, విశ్వమంతా నడిపిస్తున్న శక్తులు అవి అనుకున్నప్పుడు కూడా మనకు ఆనందం కలుగుతుంది. ఇలాంటి శక్తి ఉన్న ఇచ్చిన వాడు భగవంతుడు ఆ రూపంలో కూర్చొని మనకు అనుగ్రహిస్తున్నాడు అనే విషయం మనకు తెలుస్తుంది. అలాగే మేరు శిఖరం, చంద్రుడు సూర్యుడు తిరగడానికి కూడా కారణం అని చెప్పి చెప్తారు పురాణాల్లో. అలాంటి గొప్ప శక్తి రూపంలో ఉన్నవాడు పరమాత్మ. సూర్యుని చూస్తే కూడా ఇవన్నీ మనకు గుర్తొచ్చేస్తాయి. ఆ రూపంలో పరమాత్మ కూర్చో ఉన్నాడనే స్పృహ మనకి కలుగుతుంది. ఇంకా మన బుద్ధి బృహస్పతి, మన బుద్ధిని మనకు ప్రచోదనం చేస్తున్నవాడు పరమాత్మే కదా. కాబట్టి ఆ బుద్ధి రూపంలో కూర్చున్నవాడు కూడా ఆయనే. కాబట్టి అటువంటి బృహస్పతి అంశతో ఉన్నవాడు పరమాత్మ అనే స్పృహ మనకి కలుగుతుంది. ఇంకా స్కందుడు చెప్పనివ్వలేదు. ఈ విధంగా మనకి ఈరోజు ఇట్లా ఇంత వివరంగా మనకి ఈ విషయాన్ని కూడా మనకి పరమాత్మ తన విభూతుల ద్వారా తను దర్శించమని చెప్పి మనకు సందేశాన్ని ఇస్తున్నారు ఈ శ్లోకం ద్వారా, ఈ రెండు శ్లోకాల ద్వారా. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైన విభూతి యోగంలో 23, 24 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలని తెలుసుకుందాం. కృష్ణార్పణం.